ఇక మూడో పాయింట్ ఏంటంటే మ్యారేజ్ అయిపోయి త్రీ ఇయర్స్ అయింది, ఫైవ్ ఇయర్స్ అయింది, సెవెన్ ఇయర్స్ అయింది, టెన్ ఇయర్స్ అయింది. ఇలా అయిపోయిన తర్వాత కూడా అందరికీ చక్కగా కనిపిస్తుంది మ్యారేజ్ లైఫ్, వీళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు అందరూ అనుకుంటున్నారు అనమాట. ఎందుకు సడన్గా డిసాటిస్ఫాక్షన్, ఉండలేం, కలిసి ఉండలేమని డైవర్స్ తీసుకోవడం, ఇంకో మ్యారేజ్కి వెళ్ళిపోవడం, ఇలా పెళ్ళైన చాలా రోజుల తర్వాత కూడా డైవర్స్ అవ్వడానికి కారణాలు ఏంటి అంటే అది మూడేళ్ళు నాలుగేళ్ళు అయినా ఎంతైనా అవ్వచ్చు. కారణం ఏంటంటే సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలు అనమాట. సప్తమ స్థానంలో శని కానీ బుధుడు కానీ ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. శని కానీ బుధుడు కానీ ఉండి, లేకపోతే ఇద్దరు ఉండి, ఇంకా శనితో కలిసి మూడు ఏమైనా గ్రహాలు, బుధుడితో కలిసి ఏమైనా గ్రహాలు ఉన్నా, ఏదైనా సరే ఈ గ్రహాలతో ఇంకో గ్రహాలు ఉన్నా చాలా వరకు ఏంటంటే మ్యారేజ్ లైఫ్లో వాళ్ళిద్దరూ కూడా మనం విడిపోతే బాగోదు, మన వాళ్ళందరూ ఏమనుకుంటారు, కుటుంబ సభ్యులు బాధపడతారేమో, ఇలాంటి ఒక ఇదితో తప్ప ఒకరికొకరికి పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి మధ్య పెద్ద సఖ్యత కానీ, ఎమోషనల్ బాండింగ్ కానీ, సెక్సువల్ బాండింగ్ కానీ చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఏదో నలుగురు కోసం చక్కగా వెళ్తారు, చక్కగా వస్తారు, ఒకరు సైలెంట్గా ఉంటారు, అలా కుటుంబంలో ప్రశాంతంగా వెళ్ళిపోతుంది తప్ప ఎవరికి ఏం అర్థం కాదనమాట. ఇది సడన్గా బాంబు అనేది సడన్గా పేలుతుందనమాట. ఇలా శని బుధులు సప్తమంలో ఉన్నప్పుడు మీరు వివాహం చేసుకునే ముందు కొంచెం ఆలోచించుకుని జాగ్రత్తగా చేసుకోవాలి. మీకు శని కానీ బుధుడు కానీ జాతకంలో ఉన్న, శనితో కలిసి మిగతా గ్రహాల సప్తమంలో ఉన్న, బుధుడితో కలిసి మిగతా గ్రహాల సప్తమంలో ఉన్న మకర రాశి మకర లగ్నం వాళ్ళు మ్యారేజ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పార్ట్నర్ సెలెక్ట్ చేసుకోకపోతే డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రెండో విషయం చాలా ఇంపార్టెంట్ కాంబినేషన్ అనమాట. ఇదేంటంటే శుక్రకేతువులు. శుక్రకేతువులు గనక మీ వ్యక్తిగత జాతకంలో మకర రాశి మకర లగ్నం వాళ్ళకి ఏడులో కానీ ఎనిమిదిలో కానీ తొమ్మిదిలో కానీ ఏడులో కానీ ఎనిమిదిలో కానీ తొమ్మిదిలో కానీ శుక్రకేతువులు ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రకేతువులు ఉన్న వాళ్ళకి ప్రతి విషయంలోనూ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈవెన్ సంసార జీవితంలో, శృంగార జీవితంలో కూడా వీళ్ళకి తృప్తి ఉండదు. పార్ట్నర్ నుంచి సాటిస్ఫాక్షన్ లేదని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి కోరికలు ఎక్కువగా ఉండడం, డిజైర్స్ ఎక్కువగా ఉండడం, ఆ పార్ట్నర్ సరిగ్గా ఉండకపోవడం వలన గొడవలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇది ఒకటేనా జీవితం అంటే కాదు, ఈ విషయమే కాదు, ఈ విషయాలే కాకుండా పార్ట్నర్కి సంబంధించి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వచ్చే స్పౌస్కి సంబంధించిన పేరెంట్స్ కానీ ఇంట్లో ఉండడం కానీ, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కానీ ఎవ్వరు కూడా ఇంట్లోకి రాకూడదు. మొత్తం కూడా ఆ పార్ట్నర్ తన కంట్రోల్లో ఉండాలి, తను చెప్పినట్టు వినాలి. తనకు తనకి ఈమె ఈవిడే స్పౌస్కి ఇతనే అనమాట, నేటివే ప్రయారిటీ అనమాట. అతను అతనే ప్రయారిటీ, అతను ఏం చెప్తే అతనే చేయాలన్నట్టుగా స్పౌస్ మీద వీళ్ళు గట్టిగా పోరాటం చేసే అవకాశం ఉంటుంది. దీంతో అతనికి ఇసుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వీళ్ళ బాధ భరించలేక వీళ్ళు చెప్పకుండానే దూరంగా ఉండడం, డైవర్స్ కేసు వేయడం, డైవర్స్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా శుక్రకేతువులతో పాటు ఎక్కడో చోట జాతక చక్రంలో శుక్రకేతువులు ఏడు ఎనిమిది తొమ్మిదిలో ఎక్కడున్నా శనికుజులు కూడా వేరే చోట ఎక్కడన్నా ఉంటే చాలా వరకు ఆ వ్యక్తి శుక్రకేతువులు శనికుజులు అన్న వ్యక్తి ఎవరి మాట వినడనమాట. కానీ వీళ్ళకున్న లక్ ఏంటంటే వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. అంటే వీళ్ళ సంపాదన పరంగా కానివ్వండి, సంఘంలో గౌరవ మర్యాదల పరంగా కానివ్వండి, మంచి పొజిషన్లో ఉండడం వల్ల వీళ్ళు ఇంట్లో వాళ్ళని హింస పెట్టినా సరే ఎవరు పట్టించుకోరనమాట. ఆ ఇంట్లో వాళ్ళకు కూడా ఒకవేళ ఆడవాళ్ళు అయితే మాత్రం వీళ్ళ వల్ల ఎంత ఇబ్బందులు పడినా సరే చాలా కాలం ఓర్చుకునే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ శని కుజులలో ఎవరో ఒకరు వక్రీకరిస్తే, శని వక్రీకరించినా కుజుడు వక్రీకరించినా ఎవరొకరు ఒక్కరు వక్రీకరించినా సరే వీళ్ళ పైశాచికం అనేది ఎక్కువైపోతుంది అనమాట. ప్రతి దానికి గొడవ, నీ సంపాదన ఎంత, నాకు ఇచ్చేసేయి, ఎంత వస్తుందో చెప్పు, నువ్వు ఎంత వాడుతున్నావు, మీ అమ్మోళ్ళకి పెట్టేస్తున్నావా, మీ మీ అక్క వాళ్ళకి మీ అన్న వాళ్ళకి పెట్టేస్తున్నావా, ఇలా సాధింపులు గొడవలు ఎంత ఓర్చుకున్నా సరే ఇక ఓర్చుకోలేక ఆ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డైవర్స్ తీసుకోవడమే కాకుండా ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా శని వక్రించి కుజుడు వక్రించిన వాళ్ళు వాళ్ళని ప్రశాంతంగా ఉండకూడదు, నన్ను కాదని నువ్వు వెళ్ళి ఎలా బతుకుతావు అన్నట్టుగా వాళ్ళ మీద లిటిగేషన్స్, లీగల్ కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇలాంటి శుక్రకేతువులు జాతకంలో ఉండి సప్తమంలో అష్టమంలో భాగ్యంలో అలాగే శని కుజులు వక్రీకరించున్న వాళ్ళతో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి డైవర్స్, వీళ్ళు డైవర్స్ ఇవ్వరు అనమాట. డైవర్స్ ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెట్టడం, వాళ్ళ అమ్మ నాన్నల మీద అక్క చెల్లెల మీద కూడా ఎక్కువ కేసులు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి కేసులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక డి వన్ చార్ట్ కాకుండా D nine chart, D nine chart కూడా మన వివాహ జీవితాన్ని చాలా వరకు ప్రభావితం చేస్తుంది. డి నైన్ చార్ట్లో ఒక నాలుగు షూర్ కాంబినేషన్ చెప్తున్నాను. వీటి వల్ల కూడా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీ డి నైన్ చార్ట్లో మీకు పదకొండో స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ పదకొండులో కానీ రెండులో కానీ పాపగ్రహాలు శుభగ్రహాలు కలిపి రెండు రెండు గ్రహాలు ఉంటే ఆ దశ అంతర్దశల్లో గ్రహాలు ఉన్నప్పుడు రుచి ఇక్కడ మీకు వృశ్చికం పదకొండు, కుంభం రెండు, వీటిలో రెండు రెండు గ్రహాలు ఉన్న ఒక్కొక్క గ్రహం ఉన్న చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత డి నైన్ చార్ట్కి శుక్రుడు హీరో అనమాట. శుక్రుడు ప్రేమ, పెళ్ళి ఇలాంటివన్నిటిని కూడా ప్రభావితం చేస్తాడనమాట. అయితే డి నైన్ చార్ట్లో శుక్రుడు ఈ పదకొండులోనే రాహుతో కలిసి ఉన్నా, లేదంటే ఇక్కడ రెండులో రాహుతో కలిసి ఉన్నా, లేకపోతే కేతుతో కలిసి ఉన్నా, కుజుడితో కలిసి ఉన్నా, ఈ పాపగ్రహాలతో శుక్రుడు కలిసి ఉన్నప్పుడు రాహు కేతు కుజుడితో శుక్రుడు కలిసి ఉన్నప్పుడు కూడా చాలా వరకు పెళ్లిలో డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది, డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది డి నైన్ చార్ట్లో అనమాట. ఇక తర్వాత ఏంటంటే ఇది డి నైన్ చార్ట్లోనే ఎవరికైనా సరే బుధుడు తృతీయంలో, అలాగే కుజుడు సప్తమంలో ఉంటే, బుధుడు తృతీయంలో కుజుడు సప్తమంలో ఉంటే, ఎందుకంటే బుధుడు ఈ తృతీయంలో అంటే మీన రాశిలో పూర్తిగా నీచిపడతాడు. డి నైన్ చార్ట్లో మీకు సప్తమం అంటే కర్కాటక రాశిలో కూడా కుజుడు పూర్తిగా నీచిపడతాడు. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకు కూడా అసలు మ్యారేజ్ విలువ తెలియదు, వాళ్ళ మొత్తం దాన్ని మ్యానిపులేట్ చేస్తూ బతుకుతుంటారు. ఏదో ఒక రోజు అది బయటపడిపోతుంది, లేకపోతే వచ్చే పార్ట్నర్ కూడా సరైన వాళ్ళు రాకపోవడం వలన చాలా వరకు మ్యారేజ్ అనేది బ్రేక్ అయి ఉంటుంది. అయితే డి నైన్ చార్ట్లోనే సప్తమంలో కనుక మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా, శని బుధుడుతో కలిసి, శని బుధులు ఉన్నా, బుధుడు కానీ శని కానీ ఉన్నా, శని బుధులతో వేరే గ్రహాలు కలిసి ఉన్నా, అంటే శనితో రెండు మూడు గ్రహాలు లేదా బుధుడితో రెండు మూడు గ్రహాలు ఉన్నా శని కాకుండా, లేకపోతే వాళ్ళిద్దరూ కలిసి ఉన్నా, ఇలా ఏ కాంబినేషన్ ఉన్నా సరే డి నైన్ చార్ట్లో చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది.